జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ karimnagar ఆధ్వర్యంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న దాన్ అవగాహన కార్యక్రమాలు నేటి జాతీయ యువజన దినోత్సవంతో ఘనంగా ముగిశాయి. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు రూపొందించిన దాన్ పథకంలో భాగంగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన deputy legal aid defence counsel Tanuku Mahesh హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డ్రగ్ రహిత భారత లక్ష్యం కావాలని, మాదక ద్రవ్యాల మహమ్మారి నుండి సమాజాన్ని రక్షించుకోవాలని సూచించారు. జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ సభ్యులు న్యాయవాదులు పెరుక రంగయ్య, చిట్టి చంద్రప్రకాష్ రెడ్డి, ఏ కిరణ్ కుమార్లు మాట్లాడుతూ మత్తులేని భారతదేశ నిర్మాణంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది గాదం స్వామి, తేజ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్ మారం రాజు, ఆర్థమెటిక్స్ అధ్యాపకులు గుగుల్లోత్ గొప్పి, పారాలీగల్ వాలంటీర్ బామండ్లపల్లి రమేష్, గజ్జల అశోకులతో పాటు ఈ కార్యక్రమంలో కేఎన్ఆర్ ఇన్స్టిట్యూట్ అభ్యర్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
పడుతున్నాం, అదొక వ్యసనంగా మారుతుంది. దయచేసి మీ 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 అందరికీ నా ఒక రిక్వెస్ట్, ఎవరైనా అట్లాంటి వ్యక్తులు ఉన్నా ఇమీడియట్ డిఅడిక్షన్ సెంటర్ తీసుకురండి, వాళ్ళ కౌన్సిలింగ్ చేద్దాం, మనము వాటికి దూరంగా ఉండాలి. దావన్ అనే కార్యక్రమం లోపల స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి ఈ కార్యక్రమం అవేర్నెస్ చేస్తున్నాం.
సేవ, సమాజానికి సేవ చేయడం, అదేవిధంగా క్రమశిక్షణతో ఉండడం, చెడు అలవాట్లకు దూరంగా ఉండడం, ఇటువంటి మంచి ఆశయాలతో ఏర్పాటు చేసినటువంటి రామకృష్ణ మిషన్ ఈరోజు మీకు పనిచేస్తున్నది మీ అందరికీ తెలుసు. అందుకొరకే ఆయన ఆదర్శం తీసుకొని.